బాబాయ్, మీరు ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం
వ్యవసాయం. ఎలా ఉంది అసలు వ్యవసాయం?
వ్యవసాయం ఏముంది, అంతా నష్టాల ఊబిలో ఉంది. ఏ పైరెత్తే ఏ పైరేసినా నష్టమే. ఎట్ట బతకాలో కూడా రైతుకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. రైతు చెప్పే చెప్తానికి వీల్లేదు, రైతు కష్టం చెప్తే తీరే కష్టం కాదు అది. అట్లాంటి బాధలో ఉన్నాడు రైతు.
ఏంటి అసలుకి నేను వచ్చిన తర్వాత రైతులందరూ సంతోషంగా ఉన్నారు, వర్షాలు పడి మూడు పంటలు పండిస్తున్నారని చెప్పి మరి చెబుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
అవును, అనే నాయకులు టీవీల్లో ప్రసంగం ఇస్తుంటారు కదా, ఊళ్ళల్లో తిరగమను. ఊళ్ళల్లో తిరిగి అసలు ఈ రైతుకి ఏం పండుతుంది, ఆ పండిన దాంట్లో ఈ రైతు ఏం ఫలసాయం తింటున్నాడు అని ఆ మినిస్టర్లు కానీ ఆ ఎమ్మెల్యేలు కానీ అలా అనే నాయకులు ఊళ్ళల్లో తిరిగి రైతు యొక్క పరిస్థితిని అన్వేషించమను. అప్పుడు అర్థమైద్ది రైతు ఉండే రైతుకు ఉండే బాధ ఏందో. ఏందయ్యా రైతు ఇవాళ రైతు కష్టం ఏంది అసలు? ఆ మిరపకాయలు ఎనసికి ఇప్పుడు పదివేలు కూడా అడగట్లా. ఆ కోతే కూలి పన్నెండు వేలు అవుతుంది, కోతే పన్నెండు వేలు అవుతుంది ఎకరానికి. కో కోత కూలి పదివేలు పన్నెండు వేలు అవుతుంది, అమ్మితేనో ఎనిమిది వేలు తొమ్మిది వేలు. రైతు ఏ విధంగా బతుకుతాడు? రైతుకి ఏంది అసలు మంచి చేసింది ఏందో చెప్పమను, ఎవరు ఏ విధంగా చెబుతాడో చెప్పమను.
ఆర్బీకే కేంద్రాలు పెట్టాడు మీకోసం, దాదాపు లక్ష అరవై వేల కోట్లు ఖర్చు పెట్టానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు కదా.
ఈ ఏఆర్బి కేంద్రం వల్ల ఈ మిరపకాయల పంట బాగా పండటానికి, పత్తి బాగా పండటానికి ఏఆర్బికే కేంద్రం ఉపయోగపడిందని ఎంతమంది రైతులు చెబుతారో ఊళ్ళలోకి రమ్మను ఈ మంత్రుల్ని.
వ్యవసాయ అధికారులు అందరూ అక్కడే ఉంటున్నారు, పురుగు ఎరువులు ఇస్తున్నాం, పురుగు మందులు సబ్సిడీ మీద ఇస్తున్నాం, విత్తనాలు సబ్సిడీ మీద ఇస్తున్నాం అని చెబుతున్నారు కదా. మరి
ఏది ఇచ్చినా అక్కడ ఏం లేదుగా. ఏది ఎంత ఎంత సబ్సిడీ ఇచ్చినా ఏమైనా దిగుబడి వస్తుందా? పత్తికి అసలు ఆ రోగం ఎందుకు వస్తుందో అర్థం కాదు. పురుగు వచ్చిద్ది, ఐదు క్వింటాలు తీయగానే ఆ పురుగు వచ్చిద్ది, ఊరక పీకేయటానికి కూడా మిగలదు డబ్బులు. డబ్బులు రాకుండా పత్తి అయిపోద్ది. మిరపకాయల్లో ఒక రకమైన పురుగు దాంట్లో ఉంది, అది కూడా అట్లా నష్టమే. ఇటు చూస్తే కాలం అనేది నీళ్ళు అనేది కంటికి కనపడకుండా పోయినాయి. ఒక తడి పెడితేనేమో పదిహేను వేలు ఇరవై వేలు అయినాయి ఎకరం. ఆ విధంగా రెండు తళ్ళు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి రెండు మూడు కిలోమీటర్ల నుంచి తీసుకొచ్చి పెడితే చివరికి దాని దానికి సరిపోయింది. చివరికి నెత్తిన కొట్టేసుకొని రైతు బజార్లో మీద తిరుగుతున్నాడు.
నీళ్లు లేకపోవటం ఏంది, మేము వచ్చిన తర్వాత వర్షాలు పడి అసలు సమృద్ధిగా నీళ్ళు వస్తున్నాయి అని చెబుతుంటే
అట్ట కాదండి, వాళ్ళు చెబుతారు. చెప్పటం ఏముంది, ఏ ఏ వర్షం కురిసింది, ఏ ప్రాజెక్ట్ నుంచి ఎటు నుంచి కాలువలు పారినాయి, ఏ వర్షం ఎక్కడ కురిసింది, ఎక్కడ ఏ ప్రాజెక్టు నుండి ఎక్కడి నుంచి పారింది కాలువ, ఎక్కడ ఏ కాలువ పారింది, ఏ ఏ ప్రాజెక్టులో నుంచి. సాగర్ ప్రాజెక్టు మనకు దగ్గరలో ఉంది, దాంట్లో నుంచి వచ్చి ఒక్క తడన్న పెట్టుకున్నావా?
సరే కానీ సరే సాగర్ ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు, నీళ్ళ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మరి భారీ నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు ఏం చేస్తున్నాడు అంటారు? మరి రైతులు ఏమంత ఇబ్బంది పడుతుంటే నీళ్లు రాకుండా?
ఆయన కోతలు రాయుడు అంటారండి. కోతలు అయితే కోస్తాడు. ఇట్లాంటి టీవీ మీ బట్టి వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తే మేము కీసిక్కులు కీసిక్కులు పంపించాము, రైతులు పుష్కలంగా నీళ్లు ఎక్కువైపోయిన కుంటలు బావిలు చెరువులు అన్ని నిండి అని చెబుతాడు. ఆడ ఏమి ఉండదు.
ఏ ఏ సాగర్ నుంచి కానీ ఎటు నుంచి ఎక్కడి నుంచి పంపించి రైతులు ఆయన చేసిన పని వల్ల బా బాగుపడ్డారో చెప్పమను ఆయన్ని, అంబటి రాంబాబుని చెప్పమను, మంచిదే మరి ఆయన చెప్పమను. ఊళ్ళలోకి వచ్చి నేను ఈ విధంగా రైతులకి ఇంతలో కరువు వచ్చింది, ఈ విధమైన సహాయం చేశాను, ఈ సహాయం వల్ల మీరు అందరికీ ఉపయోగం చేశానని అంబటి రాంబాబుని ఊళ్ళలో తిరుగుతా చెప్పమని ఇప్పుడు చూద్దాం.
తిరుగుతున్నాడు ఇప్పుడు, గడప గడపకి వెళ్తున్నాడు.
గడప గడప దిగుతారండి, ఏదో అంటారు చూసారా, దాని ఏముంది, వారికి మాటలేగా ఏదైనా చెప్పొచ్చు, తిరగొచ్చు. నిజాయితీ లేని మాటలు, నిజాయితీ లేని వ్యవహారం ఎందుకు అది అనవసరమైన వ్యవహారం. నిజాయితీ ఉండాలి. ఏదైనా మాట చెబితే నిజాయితీగా అది మినిస్టర్ గారు చెప్పాడు ఇది కరెక్టే, ఆయన వల్ల ఈ సహాయం పొందాం, ఈ టైంలో ఈ నీళ్ళు వచ్చినాయి పండించుకున్నామని వాళ్ళు సంతోషంగా ఉండాలి. ఇనేవాడు వింటాడు, ఎన్నోడు చీయ చా అనుకుంటే అవతలకు పోతారు. అట్లా ఉంటుంది అంతే, అంత తప్పి ఏముండదు.
అసలు వీళ్ళు వాడుతున్న భాష, రాజకీయ నాయకులు వాడుతున్న భాషను అసలు ఎలా చూడాలి? వాళ్ళలో ముఖ్యంగా తీసుకుంటే కొడాలి నాని, అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇప్పుడు మీరు మాట్లాడిన అంబటి రాంబాబు, మహిళ అయినటువంటి రోజా, వీళ్ళు వాడుతున్న భాషను ఎలా చూడాలంటారు?
ఇప్పుడు Andhra Pradesh లో నీచ నికృష్టులు ఎవరన్నా ఉన్నారంటే మీరు చెప్పిన నలుగురే. నీచ నికృష్టమైన సంతతి ఇదంతా. ఈ ప్రజలందరికీ ఏమన్నా మంచి జరుగుతుందా దానివల్ల? ఈ నీచమైన మాటలు ఎమ్మెల్యేలు ఎవరైనా ఈ భాష మాట్లాడతారా? ఎక్కడన్నా ఉందా? ఎమ్మెల్యేలు మంత్రులు ఈ ఈ వల్గర్ లాంగ్వేజా? ఎంతో గొప్పతనంగా ఉండాలి మంత్రి అన్నా ఎమ్మెల్యే అయినా. వాళ్ళు మన పిల్లలు కూడా, భావితరాల పిల్లలు కూడా పలానా మినిస్టర్ గారు ఇట్లా మాట్లాడాడని చెప్పి వాళ్ళు చెప్పిన దాన్ని తీసుకోవాలి. ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా తీసుకొని ఈ చెప్పిన మినిస్టర్ గారు చెప్పాడని ఆచరించేటట్టుగా బా పనిచేయాలి. కానీ ఈ వల్గర్ మాటలు ఏందయ్యా? ఈ తప్పుడు తప్పుడు మాటలు, తప్పుడు ఉపన్యాసాలు ఎక్కడన్నా ఉందా? ఎక్కడా లేదు. ఇది భారతదేశంలో దాదాపుగా ఈ గవర్నమెంట్ నడిచేంత తప్పుడు అడగ గవర్నమెంట్ ఎక్కడ ఉండదేమో.
అసలు ఇది అబద్ధం, నేనైతే నమ్మను. జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతున్నాడు, చాలా గొప్పగా చెబుతున్నాడు, నేను వచ్చిన తర్వాత రైతులు బాగుపడ్డారు, నేను వచ్చిన తర్వాత పేదలు బాగుపడ్డారు అని ప్రతి సభలో చాలా గర్వంగా చెబుతున్నాడు. మళ్ళీ ఆయన చెబుతుంది ఏంటంటే ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చేశాను నేను అని అంటున్నాడు కదా.
అవునాయా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఊళ్ళో తిరగమను, నేను వచ్చినాక మీరు బాగుపడ్డారు మీకు జరిగిందని ఊళ్ళో ఒక అరుగు మీద కూర్చోమను, ఆ ఊళ్ళో అందరు జనాన్ని పిలవమను. వాళ్ళ మనుషులు ఎవరో పది మంది వచ్చి ఆహో ఓహో ఆహో ఓహో అంటే అది పనికి వచ్చింది. అందరిని పిలిచి అందరం గ్రామంలో అందరం చెప్పమని చూద్దాం. అసలు వాళ్ళ మనుషులు ఎవరు ఆ రైట్ రైట్ అంటారు, అది బాగుంది అనుకుంటారు, వాళ్ళు టీవీలకి ఇస్తారు, అయిపోతుంది, కాలం గడిచిపోతుంది. ఓటర్ ఆలోచిస్తున్నాడు, తీర్పు రేపు ఏ విధమైన తీర్పు ఇవ్వాలో, జరిగిన దాంట్లో న్యాయం ఎంతో అన్యాయం ఎంతో ఆలోచిస్తున్నాడు. ఇవాళ
మీరు జనాల్లోకి రమ్మన్నారు, వస్తున్నాడు కదా, మరి బస్సు యాత్ర వేసుకొని వస్తున్నాడు కదా.
వస్తే ఆయన మీద ఎగబడి ఆయన కర్ర తీసుకొని పోయి అయ్యా నువ్వు ఇట చేసావని ఎవడంటాడు? ముఖ్యమంత్రిని పట్టుకొని కడుపులో పెట్టుకొని ఉన్నారు. చూద్దాం రేపు కడుపు తీర్పు, అంతిమ తీర్పు ఉంటుంది కదా, చివరి తీర్పు, ఎలక్షన్ల తీర్పు, ఆ తీర్పులో చెబుతారు రేపు.
ఎంపీ సీట్లతో కలిపి రెండు వందల సీట్లు నేను కొట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు. నిజంగా రెండు వందల సీట్లు కొట్టగలరంటారా?
రెండు వందల సీట్లు కొడతారంటే పోయినసారి కొట్టలా, కొట్టాడుగా, ఈసారి కొట్టమని చూద్దాం.
టక్కు టమారి గజకరణ గజకరణ విద్యలన్నీ ఉపయోగించి ఆ ఉన్నది లేనిది చెప్పి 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 ఉపన్యాసాలు చెప్పి జనాన్ని నమ్మించి ఓట్లు వేయించుకున్నాడు. జనం కూడా ఒకసారి నమ్ముతారుగా, తెలియని వాళ్ళు ఎవరైనా ప్రజలు, ఆంధ్ర ప్రజలు నమ్మారు. మరి ఆయన మాట నమ్మి ఓట్లు వేస్తే మరి ఆయన గెలిచాడు విపరీతమైన మెజార్టీతోటి. చూద్దాం రేపు రేపు చెప్పాలిగా. ఇప్పుడు అట్లాంటి ఉపన్యాసాలన్నీ విన్నారుగా, ఆయన ఉపన్యాసం మొత్తం విన్నారు. ఆయన దాదాపుగా రెండు సంవత్సరాలు వాళ్ళ తిరిగాడు ఆయన. ఆ ఉపన్యాసం విని ఇది కరెక్టేలే అని చెప్పి నమ్మి ఓట్లు వేశారు. రేపు వేయాలిగా, చూద్దాం రేపు ఎత్తా ఎట్టేస్తారో చూద్దాం.
అక్క చెల్లెమ్మలకే రెండు లక్షల అరవై వేల కోట్లు బటన్ నొక్కి పంచాను అంటున్నాడు. మరి డబ్బులు పంచినప్పుడు అంటే ఈ సంక్షేమ పథకాలు ఇన్ని అమలు చేసినప్పుడు ఎందుకు గెలవడంటాడు ఆయన?
ఏందయ్యా సంక్షేమ పథకాలు? ఆడ telugu desam గవర్నమెంట్ ఇలా సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ఏడుంది? చంద్ర సంక్షేమ కార్యక్రమాలు కావాల్సినంత చేశారు. తెలు telugu desam గవర్నమెంట్లో కూడా చివరికి వచ్చిన తర్వాత ఆడపిల్లలందరికీ చెక్కులు ఇచ్చారు. మరి ఎవరు చేసేది వాళ్ళకి అందరికీ అంద ఈ అన్నీ ఉన్నాయి, పేర్లు మార్పే కానీ ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏదన్నా ఒకటి రెండు లేవేమో కానీ లాగడా మొత్తం ఉన్నాయి. వీటిని మసిగుసి మారేడుగా చేశారు, జనాన్ని నమ్మించాడు తప్ప ఈ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. ఇస్తే చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏమన్నా తప్పుందా? బ్రహ్మాండమైన పరిపాలన చేశాడు, బ్రహ్మాండంలో విడిపోయిన రాష్ట్రాన్ని శాతైనంత డెవలప్ చేశాడు, ఇరవై ఐదు వేల కిలోమీటర్లు రోడ్లు వేశాడు, అన్నీ విస్తరణ చేశాడు. మన కాలేజీలు, స్కూళ్ళు, పిల్లలకి చదువులకి ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా బిల్డింగులు కట్టించారు, రోడ్లు వేశారు. ఎంతో విడిపోయిన రాష్ట్రానికి ఆఫీసులు పెట్టడానికి ఎంతో కష్టమైద్ది. రెండు సంవత్సరాలు ఆఫీసులు సర్దుకోవడమే సరిపోద్ది. వాటన్నింటినీ సమకూర్చి బ్రహ్మాండమైన పాలన అందిస్తుంటే ఈ వీధి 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 తిరిగి ఉన్నది లేనిది ఉన్నది లేనిది ఒకటికి ఆరు సార్లు చెబితే జనం నమ్మారు, ఓహో ఇది ఇంతకంటే బాగుంటుందేమో, ఇప్పుడు ఈయన చేసిన దాని మీద కూడా ఇంకా బాగుంటుందేమో చూద్దాం అని ఆశ కదా ఆ మానవుడికి ఎవరికైనా. ఆశలో మునిగి తెలిగి ఓట్లేశారు, చివరికి నిరాశ అయింది, బ్యా అంటున్నారు. ఇప్పుడు
నేను మీకోసం నూట ముప్పై సార్లు బటన్ నొక్కాను, నా కోసం రెండు బటన్లు నొక్కండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు కదా, మరి నొక్కుతారంటారా ఈ మహిళలందరూ?
చూద్దాం. telugu desam గవర్నమెంట్లో చాలా చేసాం మేము కూడా. నేను ఒక సీనియర్ నాయకుడిని, telugu desam పార్టీ లీడర్ని. ఆ చివరిలో ఆడపిల్లలకి కనుక మంచి చేస్తే బాగుంటుందని ఆ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏళ్ళ రూపాయలు అందరు కూడా ఈ డ్వాక్రా గ్రూపుల్లో అందరికి చెక్కులు ఇచ్చాం. ఆ చెక్కులన్నీ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ తీర్చేది కాదమ్మా, మీరు అభివృద్ధికి ఏదో ఉపయోగించుకోండి అని వేదికల మీద మీటింగులు చెప్పాం. అందరికీ భోజనాలు పెట్టి ఆ చెక్కులు పంపిణీ చేసాం. ఏది మరి ఓటింగ్ తగ్గింది కదా. ఇప్పుడు ఏం చేసింది కూడా కనపడుద్ది కదా రేపు.
అంటే ఇరవై ఒక్క లక్షలు ఇల్లు ఇచ్చాడు కదా,
ఎక్కడండి ఇల్లు అసలు? లాగడా ఇల్లు కట్టింది, ఇప్పుడు అక్కడ కట్టారు ఇల్లు అసలు ఏడో కాలనీ అంటారు, అదే ఊరిని మేము ఊరిని స్థాపిస్తున్నాం అంటారు. ఎన్ని ఊళ్ళు స్థాపించాడు? ఏడో కట్టారు. ఆ ఏడా ఇంత మటుకే ఏం అభివృద్ధిలోకి వచ్చినాయి? telugu desam గవర్నమెంట్లో ఎక్కడ పేదవాడికి స్థలం ఉంటే అక్కడ వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకున్నారు. ఈ ఆ విధంగా ఏడన్నా ఒక ఇల్లు కట్టారా? ఎక్కడ కట్టారు చెప్పండి. అదేమంటే నేను కాలనీను ఊళ్ళని సృష్టి చేస్తున్నానని చెబుతాడు.
అయితే వచ్చే అవకాశం లేదంటారు జగన్మోహన్ రెడ్డి.
ఎట్టి పరిస్థితుల్లో ప్రజల తీర్పు వేరుగా ఉంది, ప్రజల ఆలోచన మైండ్ వేరుగా ఉంది. ఆ మైండ్ ప్రకారం ప్రజలు ఓట్లేస్తారు.
అప్పుడు అర్థమైద్ది ఈ వాగే వాగుడు, అతివాగుడు, ఈ అతివాగుళ్ళు, తిట్లు, పురాణాలు, అసెంబ్లీల్లో తిడతాం, బజారుల్లో తిడతాం, వేదికల మీద తిడతాం, వీటన్నిటికీ కూడా అంతిమ తీర్పు రాబోతుంది. అందరూ ఇళ్ళకి పోతారు.